హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇంకా ఇక్కడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే అల్లం ఎల్లిగడ్డ అమ్మొచ్చిందనమాట. అమ్మస్తే ఇంకా అవి తీసుకున్నానండి. అంటే ఒలిచినవి తీసుకున్నాను, అంటే పొట్టు తీసినవి కాదు, గడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డలు ఒలిచారనమాట. ఒలిచినవి అమ్ముతూ ఉన్నారు. ఇంకా మనం గడ్డలు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఒక్కొక్కటి సట్టబోయి వేస్టేజ్ ఉంటుంది కదా, ఇంకా అదేం పోకుండా నేను ఒలిచినవి తీసుకున్నాను అనమాట. గడ్డలు పాయలు వచ్చినాయి తీసుకున్నాను అనమాట. ఇంకా అందులో అయితే ఏం పోకుండా మంచిగా వస్తాయి అని చెప్పేసి అవి తీసుకున్నాను. ఇంకా అల్లం తీసుకున్నాను, ఎల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా తీసేసుకొని ఇంకా ఒలిచిన వాటికి కొద్దిగా మన అదే వాటి పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా తీసి కవర్లు అయితే వేసుకుంటా ఉన్నానండి. ఇంకా కవర్లు వేసుకొని ఇంకా అదంతా ఏరేసి తర్వాత అందులో కొద్దిగా ఒక 2 డ్రాప్లు ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసి తర్వాత ఇంక ఎండలో అయితే పెట్టేస్తానండి. ఇంకా పిల్లలైతే మార్నింగ్ అప్పటికి 10:30 ఏమో అవుతుంది, ఇంకా అప్పుడే అమ్మొచ్చిందనమాట. ఇంకా కింద కాబట్టి మనకి ఏదైనా ఈజీగా అయిపోతుంది తీసుకోవడం. ఇంకా అక్కడైతే ఇంకా వీటికైతే ఆయిల్ రాసి పెట్టేశానండి. ఇంకా స్వీటీ టోనీ అయితే ఇంకా టోనీ అయితే వీడియో తీసేది అయితే టోనీనండి. ఇంకా స్వీట్ అయితే ఇంట్లో ఏదో ఆడుతూ ఉంది. ఇంకా అక్కడ ఎల్లిపాయలకంతా పొట్టు రాసి కొద్దిగా ఎండ పెట్టినాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకైతే. ఇట్లా మనం చేతులతో నలవగానే ఈజీగా వచ్చేస్తుంది. టోనీ అల్లరి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎల్లిపాయలు అయితే ఒలవడం అయిపోయింది. ఇంకా అక్కడైతే ఇక ఆయిల్ అయితే రాసి పెట్టాను.
డాడీ కావాలంటే ఎండో పెట్టు.
నేను వీడియో ఆఫ్ చేసి టోనీని ఎండకి పెట్టు టోనీ అంటే ఇంకా వాళ్ళ డాడీ చెప్తా ఉన్నాడండి. ఇంకా సరే నేను పెడతలే అని చెప్పేసి ఎండకి ఇంకా నేనైతే పెట్టేసుకున్నానండి ఎండకి. ఇంకా పిల్లలైతే బాల్ ఆడుకుంటా ఉన్నారు, బాల్ అక్కడ పడిపోయింది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి. ఎల్లిపాయలు అయితే తీసేసాను. ఎల్లిపాయలు అల్లం వెల్లుల్లి అవైతే ఊల్చేసానండి. అన్నీ ఊల్చేసాను. ఒక ఎల్లిపాయలు ఊల్చే వరకు అయితే ఇంకా అన్నీ ఊల్చేసాను. ఫస్ట్ అయితే అల్లం తీసాను, అల్లం తీసాక ఎల్లిపాయలు తీసాను. తీసి ఇంకా మిక్సీకి అయితే పట్టేసాను. అవి మిక్సీకి పట్టేసి ఇంకా అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసాను. ఇంకా చపాతీలు చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతూ ఉన్నాను చపాతీలు చేద్దామని. ఇంకా చాలా డేస్ అవుతుంది చపాతీ చేయక. ఇక మొన్ననే ఊరికి వెళ్ళి నుంచి వెళ్ళి వచ్చినాం కదా, ఇంకా చెయ్యలేదనమాట. ఇక అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు తింటారని చెప్పేసి మనం కూడా తినొచ్చు అని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను. ఇప్పుడే టీ పెట్టుకొని టీ అయితే తాగేసాను.
టీ తాగినాక ఇంకా చపాతి విసికి మడత చపాతి చేస్తే పని ఫినిష్ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్.
దీంట్లోకి అయితే ఎగ్ పురోటా చేస్తా, ఎగ్ పొడి అన్నమాట, అదైతే చేస్తాను. ఏం చేస్తావు దీన్ని?
మమ్మీ నాకు కొద్దిగా ఉంచు, కొద్దిగా నాకు కొద్దిగా ఉంచు, నేను చేసుకుంటా.
దీంతో ఏం చేస్తావు? చపాతీలు అయితే ఇటు రెడీ అయిపోతున్నాయండి. పుల్కా అయితే రెడీ అయిపోతుంది. సేమ్ అయినా బయట హోటల్లో తిన్నట్టు వస్తుంది సేమ్ ఈ పుల్కా అనేది, చాలా బాగుంటుంది. ఇట్లా ఉబ్బితే పుల్కా అనేది బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా ఉబ్బుతుందో. ఆ తీరు ఉబ్బాలి పుల్కా అనేది, ఉబ్బితే బాగుంటుంది. ఎక్కువ మాడనియొద్దు. మొన్న చేపలు ఫ్రై చేసిన నూనె ఉండే, ఆ నూనెతోని కాలుస్తూ ఉన్నాం. మళ్ళీ ఆ నూనె వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ నూనెతోనే కాలుస్తా ఉన్నా.